కృష్ణప్రియ రాధకు స్పోర్ట్స్ బైక్ని బర్త్డే గిఫ్ట్గా ఇస్తుంది. ఏమండి, నేను ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్ ఎలా ఉంది అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే రాధ ఒక చిన్న చిరునవ్వు నవ్వుతాడు. చాలండి, మీ నవ్వే తెలుస్తుంది మీకు ఈ బైక్ అంటే ఎంత ఇష్టమో, నేను ఇచ్చిన బైక్ మీకు ఎంత నచ్చిందో అర్థమవుతుంది అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. మరి మీకు ఇష్టమైన సర్ప్రైజ్ బైక్ ఇచ్చాను కదా, మరి నాకు ట్రీట్ ఇవ్వరా అని చెప్పి కృష్ణప్రియ అడగటంతో ఏం కావాలి అని చెప్పి రాధ అడుగుతూ ఉంటాడు. మీతో పాటు సరదాగా బయటికి వెళ్ళాలనుందండి ఈ బైక్ మీద అని చెప్పి కృష్ణప్రియ అనటంతో రాధ ఆలోచిస్తూ ఉంటాడు. ఐస్ క్రీమ్ తినాలనుందండి, వెళ్దాం పదండి అని చెప్పి కృష్ణప్రియ అనటంతో రాధ కృష్ణప్రియను బైక్ మీద ఎక్కించుకొని ఐస్ క్రీమ్ దగ్గరకు తీసుకెళ్తూ ఉంటాడు. ఇదంతా తారా శిఖర చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక కృష్ణ రాధ ఇద్దరు కూడా ఐస్ క్రీమ్ బండి దగ్గరకు వెళ్తారు. నీకే ఐస్ క్రీమ్ కావాలో తీసుకో కృష్ణ అని చెప్పి రాధ అనటంతో మీకు ఇష్టమైంది ఏది ఇచ్చినా కూడా తీసుకుంటానండి అని చెప్పి కృష్ణప్రియ సంతోషంగా చెప్తూ ఉంటే పాయిజన్ ఇచ్చినా కూడా తీసుకుంటావా అని చెప్పి రాధ అడుగుతూ ఉంటాడు. తప్పకుండా తీసుకుంటానండి, మీరు సంతోషంగా ఇస్తే. ఆడపిల్ల జీవితం ఏంటో తెలియదు కానీ పెళ్లి కాగానే భర్త తన సొంతం అయిపోతాడు. తన జీవితం తన సర్వస్వం అంతా కూడా భర్తకే అర్పిస్తుంది. కన్న తల్లిదండ్రులను ప్రేమించి మమకారంగా ఉన్న అక్క చెల్లెలను అందరినీ కూడా మరిపిస్తుంది. భర్త కొట్టినా తిట్టినా భర్తే కావాలనుకుంటుంది కానీ పుట్టింటికి వెళ్ళాలనుకోదండి అని చెప్పి కృష్ణప్రియ రాధకు చెప్తూ ఉంటే ఏం కావాలి మేడం అని చెప్పి ఐస్ క్రీమ్ అతను అడుగుతూ ఉంటాడు. ఏంటయ్యా ఇంత ఎమోషనల్ డైలాగ్ చెప్తే మా ఆయన్ను కొంచెం కూడా ఫీల్ అవ్వనివ్వకుండా వెంటనే ఏం కావాలని అడుగుతున్నావు అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటే సారీ మేడం అని చెప్పి ఐస్ క్రీమ్ అతను అంటూ ఉంటాడు. ఒక ఐస్ క్రీమ్ ఇవ్వు అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రియ ఐస్ క్రీమ్ తీసుకొని చాలా సంతోషంగా తింటూ ఉంటుంది. ఏమండి, మీరు ఈ బైక్ గిఫ్ట్గా ఇవ్వగానే ఇంతలా మారిపోతారని అనుకోలేదు, లేకపోతే నేను ఎప్పుడో ఈ గిఫ్ట్ని మీకు ఇచ్చేదాన్ని అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటుంది. చాలా సంతోషంగా ఉందండి, మీరు నాతో ఇలా సంతోషంగా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది అని కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో కృష్ణప్రియ తింటున్న ఐస్ క్రీమ్ అయిపోతుంది. ఏమండి, నేను ఇంకొక ఐస్ క్రీమ్ తెచ్చుకుంటాను అని కృష్ణప్రియ వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకుంటూ ఉంటుంది. ఈ లోపలనే రాధకు తన గతమంతా కూడా గుర్తుకు వస్తుంది. డాక్టర్ సత్యని అదే బైక్ మీద రాధ ఎక్కించుకొని తిరిగిన రోజులను గుర్తు తెచ్చుకొని వెంటనే బైక్లో ఉన్న డీజిల్ని ఓపెన్ చేస్తాడు. ఇక డీజిల్ పోతూ ఉంటే మ్యాచ్ బాక్స్ తీసుకొని బండిని తగలబెట్టేస్తాడు. కృష్ణప్రియ ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చేసరికి బండి తగలబడిపోతూ ఉంటుంది. ఏమండి, ఏం చేస్తున్నారండి మీరు, బండి తగలబడిపోతుందండి అని కృష్ణప్రియ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే నోర్మోయ్, నువ్వు చెప్పిందల్లా వింటూ నువ్వు చెప్పిందల్లా చేస్తున్నానని చేతగాని వాడిని అనుకుంటున్నావా అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. నేనేం చేశానండి ఇప్పుడు అని చెప్పి కృష్ణప్రియ అడగటంతో నా ఫీలింగ్స్తో ఆడుకున్నావు అని చెప్పి రాధ అంటాడు. నా బ్రతుకు నన్ను బ్రతకనివ్వకుండా పక్కలో బల్లెంలా తయారై నన్ను పొడుస్తూ ఉన్నావు. నీకు ముందే చెప్పాను, మనం పేరుకు మాత్రమే భార్యాభర్తలం, అని. అయినా కూడా నా మాట వినిపించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. ప్రతిరోజు నాకు నరకం చూపిస్తూనే ఉన్నావు. అది చాలనట్టు ఈ బైక్ ఒకటి, నాకు ఇష్టం లేని బైక్ని నాకే ప్రజెంట్ చేస్తావా అని చెప్పి రాధ అంటూ ఉంటే దాంట్లో తప్పేముందండి అని కృష్ణప్రియ అంటూ ఉంటుంది. నాకు ఇష్టం లేనిది నా కళ్ళ ముందు ఉండటానికి వీల్లేదు, అది చాదస్తం అనుకో పిచ్చి అనుకో, నాకు నచ్చిందే నేను చేస్తాను, నాకు నచ్చంది అసలు పొరపాటును కూడా చేయను, ముఖ్యంగా ఇది అని చెప్పి బైక్ వైపు చూపిస్తూ ఉంటాడు. ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఊరుకోను, పో ఇక్కడి నుంచి పో అని చెప్పి రాధ కోపంగా చెప్పడంతో కృష్ణప్రియ ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాధ బైక్ని కాల్చిన విషయాన్ని, చేతకాని వాణ్ణి అంటున్న విషయాన్ని ఇవన్నీ కూడా కృష్ణప్రియ నడుచుకుంటూ గుర్తు తెచ్చుకుంటూ వర్షంలో తడుచుకుంటూ ఇంటికి వస్తుంది. ఇంకా కృష్ణను చూసిన రామ్మూర్తి, అమ్మ కృష్ణ ఇదేంటి వర్షంలో తడిచొచ్చావు, వాడేడి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదులేండి మామయ్య అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, నువ్వు అబద్ధం చెప్తున్నావని నీ కళ్ళే చెప్తున్నాయమ్మా, నేను నీకు మామయ్యను కాదు తండ్రినమ్మా, నాకు నిజం చెప్పవా అని చెప్పి రామ్మూర్తి అడగటంతో, మామయ్య నా వల్ల కావట్లేదు, నా ప్రేమతో ఆయన్ని మార్చుకుందాం అనుకున్నాను, కానీ ఆయన ఇంత మూర్ఖత్వంగా బిహేవ్ చేస్తారని అనుకో అనుకోలేదు మామయ్య అని చెప్పి కృష్ణప్రియ ఏడుస్తూ ఉంటే, ఏం జరిగిందమ్మా అని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. మామయ్య నేను పుట్టినరోజు గిఫ్ట్గా బైక్ ఇచ్చాను, ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పాలి, కానీ ఆ బైక్ని నడి రోడ్డు మీద తగలబెట్టారు మామయ్య అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఏంటి మామయ్య నేను చేసిన తప్పేంటి చెప్పండి, ఆయన సంతోషంగా ఉండాలని కోరుకోవటం తప్ప, ఆయన నేనంటే ఇష్టం లేదని చెప్పినా కూడా ఆయన వెంటపడి ఆయన ప్రేమను కోరుకోవటం తప్ప, నేను సిగ్గు విడిచి ఆయన ప్రేమను కోరుకుంటున్నాననే ఆయనకు ఇంత చులకనైపోయానా మామయ్య అని చెప్పి కృష్ణప్రియ ఏడుస్తూ ఉంటుంది. ఇక నా వల్ల కాదు మామయ్య, తను కోరుకున్నట్టుగానే మేము విడిపోవటమే కరెక్ట్, ఆయన్ని మార్చటం నా వల్ల కాదు అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటే, నీ వల్లే అవుతుంది కృష్ణ, నువ్వు మాత్రమే వాడిని మార్చగలవు అని చెప్పి రామ్మూర్తి చెప్తూ ఉంటారు. ఏమంటున్నారు మామయ్య అని చెప్పి కృష్ణప్రియ ఏడుస్తూ ఉంటే, అవునమ్మా వాడి ప్రేమ నీకు తెలియదు, వాడి కోపం మాత్రమే నీకు తెలుసు అని చెప్పి రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. వాడు ఒక వ్యక్తిని ప్రేమిస్తే ఆ వ్యక్తి కోసం ప్రాణమైనా ఇస్తాడు, అదే ఒక వ్యక్తిని ద్వేషిస్తే ఏదైనా చేస్తాడు. వాడి ప్రేమ శిఖరం, వాడి కోపం ప్రళయం, వాడి ప్రవర్తన జాలి వర్షం. ఇప్పుడు నువ్వు చూస్తుంది అసలు రాధా కాదమ్మా, వాడి దర్జానే వేరు. వాడు ప్రేమకు వ్యతిరేకి కాదమ్మా, ప్రేమకు నిదర్శనం. సంతోషం ఉన్న చోట వాడుండటం కాదు, వాడున్న చోటే సంతోషం ఉంటుంది. వాడికి రెండే రెండు ఇష్టమమ్మా, ఒకటి బైక్ రేసింగ్, రెండు సత్య అని చెప్పి రామ్మూర్తి రాధ గురించి కృష్ణప్రియకు చెప్తూ ఉంటాడు. ఇక రాధ గతంలో జరిగిందంతా కూడా రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. రాధ కాలేజ్ డేస్లో మంచి బైక్ రేసర్ అమ్మా, అని చెప్పి రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో రాధ గతాన్ని అంతా కూడా చూపిస్తూ ఉంటారు. రాధ ఫ్రెండ్స్ అందరూ కూడా రాధ ఫోటో పేపర్లో పడిందని చెప్పి చూస్తూ ఉంటారు. అరే ఇదిగో మన రాధ గారి గురించేరా పేపర్లో వేశారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే రాధ ఫ్రెండ్స్ దగ్గరకు వస్తాడు. ఒరే రాధా, నీ గురించేరా పేపర్లో ఇచ్చారు అని చెప్పి పేపర్ చూపిస్తూ ఉంటే రాధ ఫోటో పక్కనే సత్య ఫోటో కూడా నీట్లో ఫస్ట్ ర్యాంక్ సాధించిన తెలుగు అమ్మాయి అని చెప్పి పేపర్లో వేస్తారు. అది రాధ చూస్తూ ఉంటే, ఒరే రాధా ఈసారి పార్టీ మిస్ అయ్యేది లేదు అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఏంట్రా పార్టీ అంటే తాగటం కాదురా, మనసులో ఉండాలి అని చెప్పి రాధ అంటూ ఉంటే, ఏదో ఫిలాసఫీ డైలాగులు చెప్పకురా అని చెప్పి రాధ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఈరోజు ఎలాగైనా సరే మందు పార్టీ ఇవ్వాల్సిందే అని చెప్పి అడుగుతూ ఉంటే, ఈ మందు గోలేంట్రా, దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలని వరం అడిగితే కనుక తాగినంత వరకు మందివ్వమని బిల్లు లేకుండా చేయమని అడిగేలా ఉన్నారే అని చెప్పి రాధ ఫ్రెండ్స్ అనటంతో ఫ్రెండ్స్ నవ్వుతూ ఉంటారు. సరేరా మీరు అడిగిన మందు పార్టీ ఇస్తాను, తాగి చచ్చిపోండ్రా అని చెప్పి రాధ తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఇంత మూడీగా ఉన్నావు అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటాడు. సరేరా నేను వెళ్తున్నాను అని చెప్పి రాధ అనటంతో, ఇప్పుడు ఏ రేసు లేదు కదరా అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, ఇది నేచర్ని ఆస్వాదించే టైం రా అని చెప్పి రాధ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రాధ నేచర్లోకి వెళ్ళి ఫొటోస్ తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే సత్య ఒక కొండ మీదకు వెళ్ళి, దేవుడా ఆత్మహత్య నేరమని నాకు తెలుసు, కానీ నాకు ఎటువంటి పెయిన్ లేకుండా నాకు చావును ప్రసాదించు, కానీ నాకు ఎటువంటి ఆస్కారం లేక నేను చచ్చిపోతున్నాను అని చెప్పి సత్య మనసులో దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే రాధ సత్యను చూస్తాడు. ఇంకా రాధ సత్య దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అమ్మా నాన్నలను ఎలాగో ఇవ్వలేదు, ఆస్తిపాస్తులను ఇవ్వలేదు, కనీసం చచ్చిపోవడానికి ధైర్యాన్నైనా ఇవ్వు అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటే, నన్నేమైనా హెల్ప్ చేయమంటావా అని చెప్పి రాధ వెనక నుంచి వచ్చి అడుగుతూ ఉంటాడు. ఎవరు నువ్వు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటుంది. చావటానికి ధైర్యాన్ని ఇవ్వని దేవుణ్ణి అడుగుతున్నావు కదా, అందుకే ఆ దేవుడు నన్ను పంపించాడు అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. ఒక అమ్మాయి చనిపోవాలనుకుంటుంటే ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు ఏంటి అని చెప్పి ఆలోచన ఉండొద్దా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటే, అసలు నువ్వెవరు, నా అత్త కూతురువా లేకపోతే నేను నీ మామ కొడుకునా, నీపై నేనెందుకు కన్సిడర్ చూపించాలి అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. నేనేదో వ్యూ బాగుంది కదా అని వీడియో కానీ ఫోటో కానీ తీసుకుందామని వస్తే అడ్డుగా నిల్చొని నన్ను వీడియో కానీ తీసుకొనిట్లే ఫోటో తీసుకొనిట్లే అని చెప్పి రాధ అంటూ ఉంటే, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటుంది. ఆకలేస్తే అన్నం తింటాను, దాహం వేస్తే నీళ్లు తాగుతాను, నిద్రొస్తే నిద్రపోతాను, చావాలనిపిస్తే చచ్చిపోతాను అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. ఇక రాధ సత్య నుంచున్న ప్లేస్లో నుంచి ఒక రాయిని కిందకి విసిరేస్తాడు. లోతు బాగానే ఉంది, కిందకు వెళ్ళకముందే చచ్చిపోవచ్చు, నెట్టేయమంటావా ఇంకా లేట్ ఏమనుందా అని చెప్పి రాధ సత్యని అడగటంతో, నీకు అసలు జాలి దయ ఏమీ లేవు, నాకేదైనా అయితే ఏంటి పరిస్థితి అని చెప్పి సత్య అంటూ ఉంటే నువ్వు చచ్చిపోవడానికే కదా వచ్చింది అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. అయినా ఎంసెట్లో టాప్ ర్యాంక్లో పాస్ అయ్యావు, అలాంటిది చచ్చిపోవాలన్న ఆశ నీకెందుకు పుట్టింది? చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం చూసుకొని హ్యాపీగా బ్రతికే కాడికి అని చెప్పి రాధ అంటూ ఉంటే ఈ లోకంలో చదువు ఒకటే పెద్ద సమస్య అయిపోయింది. చదువుకుంటా అంటే డబ్బులు కావాలి అంటున్నారు. సీటు వచ్చినా సరే కింద పడి మీద పడి ఎలాగో ఒకలా ఎంసెట్లో మంచి ర్యాంకు తెచ్చుకున్నా కూడా ఎంబీబీఎస్ చదవాలంటే డబ్బులు కావాలంట, డబ్బులు ఉంటేనే సీట్ ఇస్తారంట. అందుకే ఆ డబ్బులు లేక చదివిన చదువుకు ఉపయోగం లేక చచ్చిపోవాలనుకుంటున్నా అని చెప్పి సత్య చెప్తూ ఉంటే అదే సమస్య అయితే కనుక నువ్వు చదువుకోవాలి అని మైండ్లో ఉంటే కనుక నేను వచ్చి ఫీజు కడతాను అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. నిజమా, మీరు ఫీజు కడతా అంటే నేను చచ్చిపోను అని చెప్పి సత్య అంటూ ఉంటుంది. నిజంగా మీరు ఫీజు కడతారా అని చెప్పి సత్య అడగటంతో రేపు తప్పకుండా మీ కాలేజీకి వచ్చి ఫీజు కడతాను అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. ఒకవేళ ఫీజు కట్టలేదే అనుకో ఎల్లుండి మళ్ళీ ఇదే స్పాట్కి వచ్చాయి అని చెప్పి సత్యతో రాధ చెప్పడంతో thank you thank you so much, నేను వెళ్తున్నా అని చెప్పి సత్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.